Star hero prince Mahesh Babu. ఈ స్టార్ హీరో గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నేటి యంగ్ హీరోస్కి గట్టి పోటాపోటీనిస్తూ తన హ్యాండ్సమ్ లుక్స్తో మరియు పవర్ఫుల్ పర్ఫార్మెన్స్తో మన Tollywood ఇండస్ట్రీని షేక్ చేస్తున్న హీరో. అలాంటి ప్రిన్స్ మహేష్ బాబు గారు కూడా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా తన ఫోటోషూట్ మరియు తన సినిమాలకు సంబంధించిన విషయాన్ని ఆయన షేర్ చేసుకుంటూ రావడమే మాత్రమే కాదు, చాలా రోజుల తర్వాత తన పిల్లల గురించి కూడా కొన్ని క్యూట్ మూమెంట్స్ని అందరితో పంచుకుంటూ వచ్చారు. ముఖ్యంగా వెకేషన్కి సంబంధించినవి, గౌతమ్కి మరియు సితారాకి సంబంధించిన విషయాలను కూడా. మరి ఇలాంటి నేపథ్యంలోనే రీసెంట్గా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని గౌతమ్ ఘట్టమనేని చేసిన పనికి ఎంతో ఎమోషనల్ అవుతూ ఆయన పెట్టిన పోస్ట్ ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తాను. గౌతమ్ ఘట్టమనేని మరి ప్రిన్స్ మహేష్ బాబు గారి వారసుడిగా మరియు కృష్ణ గారి మనవడిగా వెండితెర మీద ఎప్పుడు కనిపిస్తాడా అని ఇటు అభిమానులు అటు సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళందరూ ఎదురు చూస్తున్న నేపథ్యం. గౌతమ్ ఘట్టమనేని తన ఇంటర్మీడియట్ పూర్తి చేసుకుని గ్రాడ్యుయేషన్ కోర్స్ని న్యూయార్క్ యూనివర్సిటీలో చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ మధ్య కాలంలోనే తన గ్రాడ్యుయేషన్ కోర్సు కంప్లీట్ అవ్వడంతో గ్రాడ్యుయేషన్ సెరమనీ మన ప్రిన్స్ మహేష్ బాబు ఫ్యామిలీ అందరూ తరలి వెళ్లారు. తన కొడుకు గ్రాడ్యుయేషన్ సెరమనీ కంప్లీట్ చేయడంతో మన ప్రిన్స్ మహేష్ బాబు గారు ఎంతో ఎమోషనల్ అవుతూ, ఇది తండ్రిగా నాకు ఒక ప్రౌడ్ మూమెంట్, నాకు తెలుసు నువ్వు ఒక స్టార్ లాగా ఎప్పుడూ ఓ వెలుగు వెలుగుతూనే ఉంటావు, ఇక ఇప్పటి నుంచి నువ్వు రాసుకోవాలి ఏం చేయాలనుకుంటున్నావో, నువ్వేం చేసినా నాకు చాలా నమ్మకం ఉంది, నువ్వు చాలా గొప్పవాడివి అవుతావని. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, మేము ఎప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాము, my dear son, this is my proud moment అంటూ గౌతమ్ ఘట్టమనేని గ్రాడ్యుయేషన్ సెరమనీకి సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ ఆయన పెట్టిన ఈ పోస్ట్ ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకుంటోంది. మరి చూడాలి, మరి గౌతమ్ ఘట్టమనేని ఇక గ్రాడ్యుయేషన్ కూడా న్యూయార్క్ యూనివర్సిటీ నుంచి పూర్తి చేసేశాడు. మరి వెండితెర మీద కనిపించనున్నాడా, మరి తరువాత ప్లాన్స్ ఏంటి అంటూ అభిమానులు కూడా ఈ ఫొటోస్కి మహేష్ బాబు గారు పెట్టిన కమెంట్స్కి రకరకాలుగా ప్రశ్నలు వేస్తున్నారు. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి దిగిన ఫోటోలను చూసి అభిమానులందరూ మీ ఇద్దరు తండ్రి కొడుకుల్లా కాదు అన్నదమ్ముల్లా కనిపిస్తున్నారు అంటూ పెట్టిన కమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. అదండి మరి మొత్తానికి ఇప్పుడు ప్రిన్స్ మహేష్ బాబు గారి ఇంట సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి గౌతమ్ ఘట్టమనేని చేసిన పనికి. మరి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన క్యూట్ మూమెంట్స్ని మీరు చూసేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.